కూడా నమస్తే. ఈరోజు మనం sangareddy జిల్లా హెడ్ క్వార్టర్ అయిన కొత్త బస్టాండ్ స్థలంలో ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే మన బస్ స్టాండ్లోకి ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్లో బాత్రూమ్స్ ఉంటాయి. అసలు ఆ బాత్రూమ్లు ఏ విధంగా ఉన్నాయంటే ఆ స్థానికులు బస్ స్టాండ్ కోసం నిలబడ్డా కూడా అక్కడి వరకు దుర్వాసన, యూరిన్ స్మెల్ చాలా. ఆ బస్ బస్ కోసం వెయిట్ చేసే స్థానికులు కూడా వెయిట్ చేయాలంటే ఇబ్బందికరంగా ఆ స్మెల్కు తట్టుకోలేకపోతున్నారు. ఈ ఆవరణంలో ఉన్న వ్యక్తులందరూ కూడా ఆ చెప్పే విషయాలు ఏంటంటే యూరిన్ స్మెల్ ఎక్కువగా వస్తుంది, అసలు ఈ బస్ స్టాండ్ మేనేజ్మెంట్ పట్టించుకోవడం లేదు, అసలు మేనేజ్మెంట్ ఏం చేస్తుందో ఏమో అని స్థానికులు మండిపడుతున్నారు. అయినా కూడా పట్టించుకోవడం లేదు ఈ బస్ స్టాండ్ యొక్క మేనేజ్మెంట్. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల చూసినట్టు కూడా ఎక్కడ కూడా క్లీన్ లేదు బస్ స్టాండ్ లా. అసలు ఆ బాత్రూమ్ క్లీన్ చేస్తారో లేదో కూడా తెలియదు. అసలు రోగాలు వచ్చే ఛాయిసెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ మొత్తం కూడా యాజమాన్యం క్లీన్ చేపించే బాధ్యత వహించాలని ఖండిస్తున్నాం.
దొరకని కట్టు ఐడియా ఉందిగా. ఆ రచ్చి పట్టుకొని వచ్చి ఇట్లా అంటే మీదకి ఇట్లా పోయింది కట్టి బచాయించింది, లేకుంటే ఈ పాటికి అయిపోయేది.
నేను తీస్తున్నాను వీడియో. అన్న అన్న వీడియో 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 ఇంకా అంతేనా? ఏం లేదా?